హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా పేరు పేరున శివరాత్రి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శివరాత్రి పూజ సింపుల్గా ఇలా చేసుకుంటున్నానండి. పూజ గదిని అంతటిని కూడా పువ్వులతో అలంకరించాను. కొబ్బరి దీపారాధన 3 ఒత్తులు వేసి ఆ పరమేశ్వరునికి 3 ఒత్తులతో కొబ్బరి దీపారాధన చేస్తే ఈ శివరాత్రి రోజు బిల్వపత్రాలు సమర్పించి పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. నైవేద్యం కూడా తయారు చేస్తున్నాను. నైవేద్యం కూడా అమ్మవారికి ఇష్టమైన సేమియా పాయసమైన బియ్యం పాయసాన్నైనా నైవేద్యంగా పెట్టి మనం పూజ చేసుకుంటే శుక్రవారము మహాశివరాత్రి కలిసి వచ్చిందండి. నేనైతే ఆ పరమేశ్వరునికి, ఆ లలితమ్మకు ఈరోజు పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి పూజ అనేది చేసుకుంటాను. ఇలా ఆ పరమశివునికి పూజ అనేది కొబ్బరి దీపారాధన నైవేద్యం అనేది పెట్టుకున్నాను అనమాట. చతుర్దశి నాడు మహాశివరాత్రిని భక్తులు శివుణ్ణి జన్మదినంగా వైభవంగా జరుపుకుంటారండి. ఇది హిందువులకు అత్యంత ప్రాధాన్యత గల పవిత్ర దినం. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే బహుళ రాత్రి నాడు చతుర్దశి నాడు మాస శివరాత్రిగా జరుపుకుంటారు. పరమశివునికి ఎంతో ప్రీతికరమైన శివరాత్రి నాడు పగలంతా ఉపవాసం ఉండి రోజంతా శివనామ స్మరణతో గడుపుతూ ప్రదోషవేళ శివుణ్ణి అభిషేకించి బిల్వదళాలతో మనము పూజించాలి. ఆ రోజున శివాలయాల్లో దీపం వెలిగించటం వల్ల విశేష ఫలం అనేది మనకు లభిస్తుందన్నమాట. ఉపవాసం, శివార్చన, జాగరణ ఈ మూడు శివరాత్రి నాడు ఆచరించవలసిన విధులండి. ఉపవాసం అంటే దేవునికి అతి సమీపంలో నివసించటం. మనం ఇంద్రియాలతో అనుభవిస్తున్నామని ఆహారాలే, వాటన్నిటికి దూరంగా ఉండటమే నిజమైన నియంత్రణ, అదే నిజమైన ఉపవాసం. అందుకనే మనకి కోటి వెలుగుల ఆ శివజ్యోతి ప్రకాశాన్ని మనం నింపుకొని ఈ శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం పగలు ఉండి రాత్రి జాగరణ చేసి లింగోద్భవ సమయంలో ఆ శివునికి మనము అభిషేకాలు, కొబ్బరి దీపారాధన, బిల్వపత్రాలతో పూజ చేస్తే సత్ఫలితాలు అనేవి కూడా ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా అర్ధరాత్రి 12 గంటలకు పూజ అనేది చేసుకోండి, చాలా చాలా మంచిది. అంతేకాదండి, శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మన శివరాత్రులు, మహాశివరాత్రులు, శివరాత్రి నాడు రుద్రాభిషేకాలు, శివార్చనలు, బిల్వార్చనలు జరపటం ఆరోగ్య ఐశ్వర్యప్రదమని, ప్రత్యేకించి శివునికి ప్రీతికరమైన సోమవారం నాడు ఉదయాన్నే నిత్యకర్మలు పూర్తి చేసి పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివారాధన చేసి నక్షత్రోదయ సమయాన ఈశ్వరుకి నివేదితమైన ప్రసాదాన్ని తినటాన్ని నక్షత్ర వ్రతం అంటారు.
అందుకనే చాలామంది 11 సోమవారాలు పూజ కూడా చేస్తూ ఉంటారండి. మహాశివరాత్రి పూజ చేసినటువంటి ఫలితం అనేది దక్కుతుంది. 16 సోమవారాల వ్రతం కూడా చాలా చాలా మంచిదనమాట. ఇవన్నీ చేస్తే గ్రహ దోషాలు పోవటమే కాక సర్వభిష్టాలు నెరవేరుతాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరికందరూ ఒకే నాడు పరబ్రహ్మ పరమాత్మ అని అయినప్పటికీ శివరూపమే ఇది సకల రూపాలకు మూలం. సాక్షాత్తు శివుడు గుణాతీతుడు, కాలాతీతుడు, నిత్యుడు, అద్వితీయుడు, అనంతుడు, పూర్తుడు, నిరంజనుడు, పరబ్రహ్మ పరమాత్మ. అందుకని మహాశివరాత్రి రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ ఈశ్వరుని మనం మన భక్తి శ్రద్ధలతో పూజ చేసి 3 ఒత్తులు వేసి కొబ్బరి దీపారాధన చేస్తారో ఆ ఇంట పరమేశ్వరుని అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. అంతేకాదండి, శివరాత్రులు 5 రకాలు కూడా ఉన్నాయి. నిత్య శివరాత్రి ప్రతిరోజు శివారాధన చేస్తారు. పక్ష శివరాత్రి ప్రతి మాసంలోనూ బహుళ పక్షంలో వచ్చే చతుర్దశులలో శివార్చన చేయటం చాలా విధి. మాస శివరాత్రి ప్రతి మాసంలో బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రి వస్తుందండి. మహాశివరాత్రి మాఘ బహుళ చతుర్దశి నాటి సర్వశ్రేష్టమనేదిగా శివరాత్రిగా జరుపుకుంటారు. యోగ శివరాత్రి యోగులు యోగ సమాధిలో ఉండి చేసే శివచింతన్నే యోగ శివరాత్రి అని కూడా ఉంటారు. చూసారండి, నేను ఆ పరమేశ్వరునికి నేను చెప్తూ ఉంటే ఆ పరమేశ్వరుని అనుగ్రహం పువ్వు రూపంలో పాదాల చెంత వచ్చి పడింది. బిల్వపత్రాలు కూడా వచ్చి పడ్డాయండి. చాలా సంతోషం వేసింది. ఓం నమః శివాయ, హరహర మహదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, హరహర మహదేవ శంభో శంకర అని భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుని ఎవరైతే పూజ చేస్తారో ఆ పరమేశ్వరుని అనుగ్రహం కటాక్షం మనకి లభిస్తుంది. ఐశ్వర్యం, ఆరోగ్యం, ఉద్యోగం, సొంత ఇంటి కళ ఏదైనా సరే మనకి ఈ శివరాత్రి రోజు కోరుకుంటే బిల్వపత్రాలతో పూజ చేసి రుద్రాక్ష దీపారాధన చేసి, లేకపోతే 3 ఒత్తులు వేసి కొబ్బరి దీపారాధన చేసా కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా పగలు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి అర్ధరాత్రి 12:00కల్లా మనము కొబ్బరి దీపారాధన చేస్తేనండి 3 ఒత్తులు వేసి చాలా చాలా మంచిదనమాట. అంతేకాదండి, మనకి శివరాత్రి అంటేనే మనకి ఎంతో పర్వదినం. అసలు హిందువులకి మహాశివరాత్రి అంటే చాలా చాలా పర్వదినం అండి. కోటప్పకొండ ఊరుందండి, అక్కడ త్రికోటేశ్వర స్వామిని అంగరంగ వైభవంగా పూజలు జరుపుకుంటారండి. ఈరోజు మహాశివరాత్రి రోజు నరసరావుపేట దగ్గర కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి మంచిగా అభిషేకాలు జరుగుతాయండి. అంతేకాదండి, ప్రవలు కట్టి తీర్థాలు కూడా చేస్తూ ఉంటారు ఈ మహాశివరాత్రి రోజు. పగలు ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే సముద్ర స్నానం, నదీ స్నానం చేస్తే ఎంతో పుణ్యం, ఎన్నో మనం చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా నేనైతే ఈ మహాశివరాత్రి రోజు చక్కగా మూడు ఒత్తుల దీపారాధన చేసుకొని అమ్మవారికి శుక్రవారం లలితాదేవికి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి సింపుల్గా ఈ విధంగా పూజ అనేది ఈ మహాశివరాత్రి రోజు అంగరంగ వైభవంగా పూజలు అనేది చేసుకున్నాను అనమాట. ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర అని భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుని ఏమి కోరినా ఈ మహాశివరాత్రి రోజు ఆ పరమేశ్వరుడు తప్పక అనుగ్రహిస్తాడండి. మనం భక్తితో ఆ పరమేశ్వరుని మనసులో ఉంచుకొని ఆ పరమేశ్వరుని ఎవరైతే ధ్యానం చేస్తారో ఆ పరమేశ్వరుడు ఈ శివరాత్రి రోజు తప్పకుండా మీకు అనుగ్రహం లభిస్తుంది. ఉపవాసం చేయలేని వాళ్ళు ఓం నమ శివాయ, జాగారణ చేయలేని వాళ్ళు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని 108 సార్లు జపించినట్టయితే ఆ శివానుగ్రహం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ మహాశివరాత్రి రోజున ఆ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో వేడుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలని భక్తి శ్రద్ధలతో కోరుకుంటున్నా.